టాలీవుడ్లో యంగ్ హీరోలందరూ తమదైన యాక్టింగ్ స్కిల్స్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకుంటున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారని తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకుంటున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు హీరోగా. తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయ్యారు సిద్ధు. ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో రెస్పాన్స్ కూడా భారీ స్థాయిలో లభించింది. కలెక్షన్లు పోటెత్తాయి. టిల్లు స్క్వేర్ పదిహేడో రోజు ఎంత వసూలు చేసింది, పద్దెనిమిదో రోజు సినిమా వసూళ్లు ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మల్లిక్ రామ్ రూపొందించిన సినిమా టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీని ఫార్చ్యూన్ ఫోర్ సినిమా, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ సినిమాకి సాంగ్స్ అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ కీలక పాత్రలో నటించారు. టిల్లు స్క్వేర్ మూవీకి టీజర్ ట్రైలర్ అదరగొట్టాయి. సినిమాపై విపరీతమైన బజ్ పెంచాయి. గతంలో వచ్చిన dj tillu ఎంత సూపర్ హిట్ అయిందో తెలిసిందే. ఆ తర్వాత వస్తున్న సీక్వెల్ సినిమా కావడంతో మరింత హైప్ పెంచింది ఈ మూవీ. అనుగుణంగానే బిజినెస్ కూడా జరిగింది. నైజాం ఎనిమిది కోట్లు, సీడెడ్ మూడు కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు పదకొండు కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో ఇరవై రెండు కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India రెండు కోట్లు, ఓవర్సీస్ మూడు కోట్లతో కలిపి ఇరవై ఏడు కోట్ల బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో రూపొందించిన టిల్లు స్క్వేర్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చి గ్రాండ్ ఓపెనింగ్ సంపాదించింది. తొలి రోజు ఇరవై మూడు కోట్ల రూపాయలు తీసుకొస్తే రెండో రోజు ఇరవై రెండు కోట్లు, మూడో రోజు ఇరవై మూడు కోట్లు సాధించింది వసూళ్లు. ఇక ఏడు రోజులకి చూసుకున్నట్లయితే మూడు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. పద్నాలుగో రోజు వసూళ్లు చూస్తే ఒకటిన్నర కోట్ల వసూళ్లు వచ్చాయి. పదిహేనో రోజు సినిమా వసూళ్లు కోటి ఇరవై ఐదు లక్షలు, పదహారో రోజు కోటి పదిహేను లక్షల వసూళ్లు వచ్చాయి. పదిహేడో రోజు సినిమా వసూళ్లు కోటిన్నర వరకు వచ్చాయి. మొత్తం ఇప్పటి వరకు వంద కోట్ల క్లబ్లోకి చేరి మొత్తానికి నూట పదమూడు కోట్ల రూపాయల వసూళ్ల మార్కును అందుకుంది ఈ సినిమా. ఇక పద్దెనిమిదో రోజు ఈ సినిమా ఆక్యుపెన్సీ ఇరవై శాతం వరకు కనిపిస్తోంది. మరో కోటి రూపాయల వసూళ్ల మార్క్ ఈ రోజు అందుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఆక్యుపెన్సీ వైజ్ చూస్తే గత వారానికి ఇప్పటికీ మూడు నుంచి ఐదు శాతం మేర తగ్గుముఖం పట్టింది.